Arunachalashiva Mana Alayaalu YouTube ఛానల్కు స్వాగతం. అరుణాచల ప్రవేశం అంత తేలికైన విషయం కాదు అని మహాపండితులు చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన మాటలు అక్షరాల నిజం అనిపించింది. ఎన్నో ప్రయత్నాల తర్వాత మేము అరుణాచలంలో అడుగుపెట్టాము. మేము మొన్న అరుణాచలం వెళ్ళినప్పుడు డెబ్బై రెండు గంటలు ఆ శివయ్య సన్నిధిలో గడిపాము. చాలామంది రెండు రోజుల్లోనే అరుణాచల యాత్ర ముగించడం మేము చూస్తూ ఉంటాం. కానీ మాకు అక్కడికి వెళ్ళినప్పుడు రెండు రోజులు కాదు కదా, రెండు వారాలున్నా సరిపోదని మాకనిపించింది. అరుణాచలంలో ఎన్నో ఆలయాలు, మరెన్నో చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. వాటన్నింటినీ వరుసగా వీడియోలో చేయబోతున్నాము. అసలు మేము అరుణాచలంలో డెబ్బై రెండు గంటలు ఎలా గడిపాము, ఏం చూసాము, మేము ఏమేం చేశాము అని ఈ వీడియోలో వివరిస్తాము. అంతేకాదు, వీడియో చివర్లో గివ్ అవేకు సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా ఉంది. ఆ గివ్ అవే ఏంటో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్తే, మేము అరుణాచలంలో సుమారు డెబ్బై రెండు గంటలు గడిపాము. అంటే దాదాపు మూడు రోజులు. ఆ మూడు రోజులు మాకు మూడు క్షణాల్లా గడిచిపోయాయి. అక్కడి నుంచి తిరిగి వస్తుంటే ఏదో తెలియని భారం మనసులో నిండిపోయింది. మరో మూడు రోజులు అరుణాచల క్షేత్రంలో ఉంటే బాగుండేది అనిపించింది. మేము మొదటి రోజు arunachalam వెళ్ళేసరికి మధ్యాహ్నం అయ్యింది. హైదరాబాద్లో ముందు రోజు రాత్రి రైలు ఎక్కితే మరుసటి రోజు మధ్యాహ్నానికి arunachalam చేరుకున్నాము. మొదటిసారి arunachalam వెళ్ళడం వల్ల మాకు ఎక్కడ ఉండాలో, ఏ హోటల్ బుక్ చేయాలో అర్థం కాలేదు. గూగుల్లో చూసి ఆటోలో నేరుగా ఓ హోటల్కి వెళ్ళాము. మా అదృష్టం ఏంటంటే ఆ హోటల్ అరుణాచల ఆలయం పక్కన ఉండటమే. హోటల్ నుంచి అడుగు బయట పెడితే అరుణాచల ఆలయం కనిపించింది. మాకు సరైన హోటల్ దొరికింది అనుకున్నాం. హోటల్లో చెకిన్ అయి ఫ్రెషప్ అయ్యేసరికి సాయంత్రం ఐదు అయ్యింది. అప్పుడు ఎలాగూ గిరి ప్రదక్షిణ చేయడం కరెక్ట్ కాదనిపించింది. సరదాగా అలా బయటికి వచ్చాము. అరుణాచల ఆలయం పక్కనే ఓ సమాధి కనిపించింది. అరుణాచలేశ్వరునికి ఎన్నో ఏళ్లు సేవలు అందించిన ఏనుగు సమాధి అది. ఆ ఏనుగు పేరు రుక్కు. అసలు రుక్కు అనే ఏనుగుకు అరుణాచల శివునికి ఉన్న బంధం గురించి మరో వీడియోలో వివరిస్తాము. అన్నట్టు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అరుణాచల క్షేత్రానికి సంబంధించి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అందించబోతున్నాం. రుక్కు సమాధి చూసిన తర్వాత అలా ఆలయం వైపు వెళ్తే మాకు ఓ సుందర దృశ్యం కనిపించింది. పావురాలు రాజగోపురం చుట్టూ ప్రదక్షిణలు చేయడాన్ని అక్కడ ఉన్న వాళ్ళంతా కెమెరాలో బంధించారు. మేము కూడా.
కార్తీక మాసం కావడంతో నేరుగా రాజగోపురం ముందుకు వెళ్ళి అక్కడ దీపారాధన చేశాము. అక్కడ దీపారాధన చేస్తున్న భక్తులను చూస్తే మనసంతా భక్తిభావంతో నిండిపోయింది. కాసేపు అక్కడే రాజగోపురం ఆవరణలో భక్తుల్ని చూస్తూ గడిపేశాము. తెల్లవారుజామునే గిరి ప్రదక్షిణ ప్రారంభించాలని అనుకున్నాము. కాబట్టి ఓ రెస్టారెంట్లో భోజనం చేసి మొదటి రోజు అలా ముగించాము. ఇక రెండో రోజు తెల్లవారుజామున గిరి ప్రదక్షిణకు బయలుదేరాము. అసలు గిరి ప్రదక్షిణ ఎక్కడ ప్రారంభించాలన్న సందేహం arunachalam వెళ్లే ప్రతి ఒక్కరిలో ఉంది. రాజగోపురం నుంచి ప్రారంభించాలని కొందరు, రమణాశ్రమం నుంచి మొదలు పెట్టాలని మరికొందరు చెప్తూ ఉన్నారు. కానీ మాకు అక్కడికి వెళ్ళాక మరో విషయం తెలిసింది. రాజగోపురం, రమణాశ్రమం మాత్రమే కాదు, అక్కడ గిరి ప్రదక్షిణ ప్రారంభించడానికి మరో రెండు ఆలయాల పేర్లు చెప్తూ ఉంటారు. అందులో ఒకటి ఈ ఆలయం కాగా మరొకటి ఈ ఆలయం. ఈ రెండు ఆలయాల పేర్లు మీకు తెలిస్తే కామెంట్స్లో తెలియచేయండి. గిరి ప్రదక్షిణ ఎక్కడ నుంచి ప్రారంభించాలనేది చాలా పెద్ద సబ్జెక్ట్. అందుకే ఈ టాపిక్ను మరో వీడియోలో కవర్ చేస్తాము. మేము మాత్రం ఈ ఆలయం నుంచి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాము. ఆ తర్వాత రాజగోపురం వెళ్ళి అక్కడ కొబ్బరికాయను కొట్టి నమస్కరించి ముందుకు వెళ్ళాము. గిరి ప్రదక్షిణలో అష్టలింగాలతో పాటు అరుణగిరి చుట్టూ ఉన్న మరిన్ని ఆలయాలను, విశిష్టమైన ప్రాంతాలను చూశాము. గిరి ప్రదక్షిణలో ఏమేం చూడాలి అనే వీడియోలో ఆ టాపిక్స్ అన్ని కవర్ చేస్తాము. ఆ వీడియో కూడా తప్పనిసరిగా చూడండి. నిండు గర్భిణి అడుగులో అడుగు వేసుకుంటూ నడిచినట్టు గిరి ప్రదక్షిణ చేయాలని చెప్తూ ఉంటారు. దాని అర్థం ఏంటంటే హడావిడిగా కాకుండా నిదానంగా అరుణాచల శివుడిని స్మరిస్తూ, అరుణగిరిని చూస్తూ, గిరి ప్రదక్షిణ చేస్తూ అరుణాచల కొండ చుట్టూ ఉన్న ఆలయాలను భక్తిభావంతో దర్శించుకోవాలని అర్థం. మేము దాదాపు అలాగే గిరి ప్రదక్షిణ చేశాము. కాబట్టి మాకు అందరికంటే ఎక్కువ సమయమే పట్టింది. గిరి ప్రదక్షిణ ముగిసిన తర్వాత ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని అనుకున్నాము. కానీ మేము అలసిపోవడం వల్ల మాకు కుదరలేదు. కానీ మీకు వీలైతే గిరి ప్రదక్షిణ చేసిన రోజే అరుణాచలేశ్వరుని దర్శించుకోండి. ఇక మూడో రోజు అరుణాచల ఆలయంలో దర్శనం ప్లాన్ చేసుకున్నాము. రద్దీ ఎక్కువగా ఉంటుందేమోనని మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళాము. లోపలికి వెళ్ళాక మాకు ఆలయంలో పెద్దగా రష్ కనిపించలేదు. మాకు దర్శనానికి గంటన్నర సమయం పట్టింది. అరుణాచలేశ్వరుని దర్శనం తర్వాత ఆ అమ్మవారిని కూడా దర్శించుకొని ఆలయంలో ఉన్న కొన్ని విశేషాలు మేము చూశాము.
అరుణాచల ఆలయంలో లోపల చూడాల్సిన విశేషాలు చాలానే ఉన్నాయి. ఆ విశేషాల గురించి మరో ప్రత్యేకమైన వీడియో చేయబోతున్నాము. ఆ వీడియో కూడా తప్పనిసరిగా చూడండి. సరిగ్గా ఆలయం వెనుక వైపు ప్రసాద కేంద్రం ఉంది. ఆ ప్రసాద కేంద్రంలో మేము ఐదు రకాల ప్రసాదాలు కొన్నాము. వీటి పేర్లు మీకు తెలిస్తే కామెంట్స్లో తెలియచేయండి. ఇక బయటకు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కార్తీక దీపారాధన కోసం నెయ్యి డొనేషన్ కౌంటర్ కనిపించింది. మా స్థాయి మేరకు మేము డొనేషన్ ఇచ్చాము. ఇక్కడ డొనేషన్ ఇచ్చిన వారికి జనవరిలో రక్షా కాటుక ఇస్తారట. ఒకవేళ మీరు డొనేషన్ చేసినట్లయితే ఆ రిసిప్ట్ జాగ్రత్తగా పెట్టుకుని తర్వాత వెళ్ళినప్పుడు రక్షా కాటుక తీసుకోండి. అలా నడుచుకుంటూ దక్షిణ గోపురం నుంచి బయటకు వచ్చేసాం. అప్పటికే మధ్యాహ్నం అయ్యింది. లంచ్ చేసి కాసేపు విశ్రాంతి తీసుకుని గిరి ప్రదక్షిణలో మేము మిస్ అయిన ఆలయాలను చూశాము. వీడియో ప్రారంభంలో గివ్ అవే గురించి చెప్పాం కదా. ఓ షాప్లో ఈ ఫోటో ఫ్రేమ్స్ మాకు బాగా నచ్చాయి. వాటిని Mana Alayaalu సబ్స్క్రైబర్స్కి కొంతమందికి ఇవ్వాలని అనుకున్నాం. అందుకే వాటిని ఆలయం పక్కన ఉన్న షాప్లో కొన్నాము. గివ్ అవేలో వీటిని ఎలా సొంతం చేసుకోవాలో తర్వాతి వీడియోలో వివరిస్తాము. మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి, మీకు ఆ ప్రాసెస్ తెలుస్తుంది. ఈ షాపింగ్తో మూడో రోజు గడిచిపోయింది. నాలుగో రోజు ఉదయం మరోసారి అరుణాచలేశ్వరుని దర్శించుకోవాలని అనుకున్నాం. అందుకే ఉదయాన్నే లేచి ఫ్రెషప్ అయి మరోసారి ఆలయానికి వెళ్ళాము. ఈసారి ఫిఫ్టీ రూపీస్ టికెట్ కాకుండా ఉచిత దర్శనం క్యూలో వెళ్ళాము. అదేంటో కానీ ఫిఫ్టీ రూపీస్ టికెట్ దర్శనం కన్నా మాకు ఉచిత దర్శనమే ప్రశాంతంగా అనిపించింది. ఆ అరుణాచలేశ్వరుని దర్శనం బాగా జరిగింది. దర్శనం తర్వాత రమణాశ్రమం వెళ్ళి అక్కడ ప్రశాంతంగా కాసేపు గడిపాము. ఆ తర్వాత మా తిరుగు ప్రయాణం ప్రారంభమయ్యింది. ఇలా arunachalamలో డెబ్బై రెండు గంటలు గడిపిన క్షణాలు మా మదిలో ఇప్పటికీ ఎప్పటికీ అలాగే నిలిచిపోతాయి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అరుణాచల యాత్రపై ఆసక్తి ఉన్న వారికి ఈ వీడియో షేర్ చేయండి. Mana Alayaalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అరుణాచల శివ.